Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. భయంకరమైన శత్రుబాధలని పోగొట్టుకోవాలంటే ఎలాంటి తాంత్రిక పరిహారాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. శత్రుబాధల నుంచి బయటపడటానికి, శత్రువులను సమూలంగా నశింపజేయటానికి ఎన్నో పరిహారాలు చేసినా ప్రయోజనం లేనప్పుడు కొన్ని తాంత్రిక పరిహారాలు పాటించాలని తంత్రశాస్త్రంలో చెప్పారు. ఆ తాంత్రిక పరిహారాల్లో, ఆ శక్తివంతమైనటువంటి తాంత్రిక పరిహారాలలో ఒక ప్రత్యేకమైనటువంటి తాంత్రిక పరిహారం ఉంది. ఆ తాంత్రిక పరిహారం ఏంటంటే, ఎప్పుడైనా సరే మీకు వీలైనప్పుడు అమావాస్య రోజు కానీ లేదా పౌర్ణమి రోజు కానీ 38 నల్ల మినుము గింజలు తీసుకోండి, 40 బియ్యపు గింజలు తీసుకోండి. అవి తీసుకొని నిర్జన ప్రదేశానికి వెళ్ళి గొయ్యి దవ్వండి. ఆ గోతిలో ఈ 38 నల్ల మినుము గింజలు, 40 బియ్యపు గింజలు వేయండి. వేసేటప్పుడు మీ శత్రువులందరి పేర్లు చెప్పుకోండి. ఆ తర్వాత మట్టి కప్పేసి ఆ గోతి మీద ఒక నిమ్మకాయ పడేయండి. నిమ్మకాయ పడేసేటప్పుడు కూడా శత్రువు పేరు చెప్పండి. ఇలా చేస్తే మీకున్న శత్రువులు నశించిపోతారు, శత్రువులు మిత్రులుగా మారిపోతారు. అలాగే శత్రువులు మీ మీద ఏమైనా ప్రయోగాలు చేస్తున్నారని అనుమానం ఉన్నప్పుడు కూడా అమావాస్య రోజు కానీ పౌర్ణమి రోజు కానీ ఖాళీ ప్రదేశానికి వెళ్ళి 38 నల్ల మినుములు, 40 బియ్యపు గింజలు గొయ్యి దవ్వి అందులో వేసి మట్టి కప్పేసేటప్పుడు శత్రువుల పేర్లు చెప్పండి. నిమ్మకాయ వేసేటప్పుడు శత్రువుల పేర్లు చెప్పండి. శత్రువులు చేసేటటువంటి ప్రయోగాలన్నీ తిప్పికొట్టచ్చు. అలాగే మీకు శత్రువుల వల్ల బాధలు కలుగుతూ ఉన్నట్లయితే ప్రతిరోజు కూడా రాగి పాత్రలో నీళ్లు పోసి, ఆ నీళ్లు పోసిన తర్వాత ఎర్రచందనం కొద్దిగా అందులో వేయండి. రాగి పాత్రలో నీళ్లు పోసి ఎర్రచందనం వేసేటప్పుడు మీ శత్రువుల పేర్లు చెప్పుకోండి. ఎవరి వల్ల బాధ కలుగుతుందో ఆ శత్రువుల పేర్లు చెప్పుకోండి. ఆ నీళ్లు రాత్రిపూట తల దగ్గర ఉంచి ఉదయం నిద్రలేచాక తులసి మొక్కలో పోయండి. క్రమక్రమంగా శత్రువులు మిమ్మల్ని పెట్టే బాధలు తగ్గిపోతాయి. శత్రువుల వల్ల మీకు ఎలాంటి ఇబ్బందులు ఉండవు. అలాగే శత్రువులు సమూలంగా నశింపబడాలంటే తెల్ల కాగితం పరిహారం కూడా తంత్రశాస్త్రంలో చెప్పారు. ఆ తెల్ల కాగితం పరిహారం ఏంటంటే, ఒక కాగితం తీసుకోండి, దాని మీద ఒక ట్రయాంగిల్ బొమ్మ వేయండి. పెన్ను తీసుకుని ట్రయాంగిల్ బొమ్మ వేయండి. ఆ ట్రయాంగిల్ మధ్యలో katuka తీసుకొని ఓం శనైశ్చరాయ నమః అని రాయండి. వైట్ పేపర్ మీద పెన్నుతో పెద్ద ట్రయాంగిల్ గీయాలి. ఆ ట్రయాంగిల్ మధ్యలో కాటుకతో ఓం శనైశ్చరాయ నమః అని రాయాలి. ఈ మంత్రం అనేది ట్రయాంగిల్ దాటిపోకుండా చూసుకోవాలి, ట్రయాంగిల్ బయటికి రాకుండా చూసుకోవాలి. ఆ కాగితం మీ దగ్గర 43 రోజులు ఉంచుకోండి. 44వ రోజు ఆ కాగితం పారే నీళ్ళల్లో వదిలిపెట్టండి. భయంకరమైనటువంటి శత్రుబాధలన్నీ తొలగింపజేసుకోవచ్చు. అలాగే తీవ్రమైన శత్రుబాధలు పోగొట్టుకోవటానికి నిమ్మకాయకు సంబంధించిన తాంత్రిక పరిహారం కూడా తంత్రశాస్త్రంలో చెప్పారు. ఆ తాంత్రిక పరిహారం ఏంటంటే, శనివారం మధ్యాహ్నం పూట ఒక నిమ్మకాయ తీసుకొని 4 రోడ్ల కూడలికి వెళ్ళండి, చౌరస్తాకు వెళ్ళండి. ఆ నిమ్మకాయ 4 భాగాలుగా కొయ్యండి. ఆ 4 భాగాల మీద సింధూరం బొట్లు పెట్టండి. అంటే 4 భాగాలకి సింధూరం రాయండి. రాసిన తర్వాత మీ శత్రువుల పేర్లు చెప్తూ ఒక్కొక్క దిక్కుకు ఒక్కొక్క భాగం విసిరేయండి. తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం ఒక్కోవైపు సింధూరం రాసి నిమ్మకాయ ముక్క విసిరేయాలి. ఆ తర్వాత ఇంటికి వచ్చి కాళ్ళు చేతులు కడుక్కొని లోపలికి వెళ్ళండి. అప్పుడు శత్రువులు శాంతిస్తారు. శత్రువులు ఏవైనా ప్రయోగాలు చేసినా అవి మీ మీద పనిచేయవు. కాబట్టి ఎన్ని పరిహారాలు చేసినా ఫలితం లేదనుకున్నప్పుడు ఈ తాంత్రిక పరిహారాలు చేసి శత్రువులను సమూలంగా తిప్పికొట్టండి. దైనందిన జీవితంలో మీరు అనేక రకాలైనటువంటి ఆర్థిక సమస్యల వల్ల ఇబ్బంది పడుతున్నారా? అప్పుల విషవలయంలో కొట్టుమిట్టాడుతున్నారా? మొండి బాకీల సమస్యలతో వేధింపబడుతున్నారా? ఆరోగ్య సమస్యలు తీవ్రతరంగా ఉన్నాయా? కుటుంబ పరంగా విభేదాలు ఎక్కువగా ఉన్నాయా? మీకున్న అన్ని రకాలైన ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి ఏకైక అద్భుత పరిష్కార మార్గం మా Machiraju Bhakti Channel. మా ఛానల్లో వచ్చే వీడియోస్ చూసి మీకున్న సమస్యలన్నీ పోగొట్టుకోండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.